ఏంటండి వీడియో పెట్టకపోతే ఇంత తిట్టుతారా? ఇంకా నయమండి, వచ్చి కొట్టేటట్టున్నారు. ఎందుకు ఇలా అంటున్నాను అనుకుంటున్నారా? మన రెగ్యులర్ కస్టమర్స్ అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారండి. విడిగా ఉన్న వాళ్ళు, అప్పుడప్పుడు ఆర్డర్ చేసే వాళ్ళందరూ అంటున్నారు, ఏంటి మేడం ఉగాది కాంబో ఆఫర్ మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ లో లేదా అంటున్నారు. ఎందుకు లేదండి, కొంచెం బిజీగా ఉండటం వల్ల వీడియోస్ అనేది షేర్ చేసుకోలేకపోతున్నాను. ఈ కొత్త సంవత్సరం మనందరం కూడా నూతనంగా స్టార్ట్ చేస్తాం కాబట్టి సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా పోయిన చీకటిని తలుచుకోకుండా మంచి వెలుగులతో నిండు నూరేళ్లు హాయిగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈ కాంబో ఆఫర్ కింద బొబ్బట్లు, పూర్ణాలు, గారెలు, పులిహోర, ఉగాది పచ్చడి, వేప పువ్వు, మామిడాకులు, మామిడికాయ ఈ యొక్క కాంబో ఆఫర్ ని మీరు కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వాట్సాప్ మెసేజ్ చేసేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎవరికైతే అవసరమో వాళ్ళకి తప్పకుండా షేర్ చేసి నాలాంటి చిన్న బిజినెస్ వాళ్ళని, కష్టపడే వాళ్ళని సపోర్ట్ చేయండి. Once again wish a very happy Ugadi.